ఈరోజు మనం Kothimeera Chicken Fry ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. చికెన్ను శుభ్రంగా కడుక్కోవాలి. స్టవ్ మీద దబర పెట్టుకొని ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడినంత కల్లుప్పు వేసుకొని గెంటితో కలుపుకోవాలి. చికెన్లో నీళ్లు వేసుకోకూడదు. చికెన్లో నీళ్లు ఊరుతాయి కాబట్టి మీడియం ఫ్లేమ్ మీద చికెన్ ఉడికించాలి. ఒక చిన్న పేస్ట్ చేసుకోవాలి. మిక్సీ గిన్నె తీసుకొని పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, జీలకర్ర, కొంచెం కల్లుప్పు, కొంచెం కొత్తిమీర వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. బాణీలు పెట్టుకొని ఒకటిన్నర గంటె నూనె వేసుకొని వేడైనాక ఎర్రగడ్డలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. మనం చేసుకున్న పేస్ట్ను వేసుకొని పచ్చివాసన పోయేంతవరకు వేయించుకోవాలి. అర స్పూన్ పసుపు, ఉడికిచ్చిన చికెన్ వేసుకొని గెంటితో కలుపుకోవాలి. మనం చికెన్ ఉడికిచ్చేటప్పుడు కల్లుప్పు వేసుకున్నాం. మనం కొత్తిమీర పేస్ట్ చేసుకున్నప్పుడు కొంచెం కల్లుప్పు వేసుకున్నాం కాబట్టి చికెన్ వేయించుకునే అప్పుడు సాల్ట్ వేయడం లేదు. ధనియాల పొడి, గరం మసాలా, అర స్పూన్ కారం బాగా కలుపుకోవాలి. మాడకుండా గెంటితో కలుపుకోవాలి. మూత పెట్టుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన Kothimeera Chicken Fry రెడీ.